మెదర్లను ఎస్సీ ఎస్టీలుగా గుర్తించాలని ఆ సంఘం నేతలు డిమాండ్ చేశారు. భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై ఏడు రాష్ట్రాల్లో మెదర్లను ఎస్సీ ఎస్టీలుగా గుర్తించారని, కేవలం Andhra Pradesh, తెలంగాణ రాష్ట్రాలు మాత్రమే బీసీలుగా పరిగణిస్తున్నారని మెదర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తమను ఎస్టీలో చేర్చాలని మెదర్లు ప్రభుత్వాన్ని కోరారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని మెదర వీధిలో ప్రపంచ వెదురు దినోత్సవాన్ని మహేంద్ర మెదరి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వెదురు దినోత్సవం వరల్డ్ బాంబ్ ఆర్గనైజేషన్ రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ పద్దెనిమిదిన అధికారికంగా ప్రకటించారు. ఈ వెదురు మెదర వృత్తికి ప్రధాన ఆధారమని, ఇదే తమకు జీవనాధారమైందని మెదర్లు పేర్కొన్నారు.
నా పేరు పులి యాకాంబరం, శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ. ప్రపంచ వెదురు దినోత్సవాన్ని రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించి నేటికి పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగవ ప్రపంచ వెదురు దినోత్సవాన్ని మేము జరుపుకుంటున్నాం. మాకు వెదురు వృత్తిగా చేసుకున్నప్పుడు కూడాను మేము చాలా అణగారిన జీవనాన్ని సాగిస్తున్నాము. దీన్ని ఆంథ్రోపాలజీ వారు కూడాను తెలియపరిచి సర్వే చేసి ఈ మేత దుర్భరమైన జీవితం గడుపుతున్నారని కూడా చెప్పడం జరిగింది. దేశంలో భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఇరవై ఏడు రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీలకు గుర్తించినప్పుడు కూడాను తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో మాత్రం బీసీలుగా మేము ఉన్నాము. అయినప్పుడు కూడా మా బ్రతుకు దుర్భరమైనప్పుడు కూడాను ఎన్ని కమిషన్లు వచ్చినా వాళ్ళకి మొరపెట్టుకున్నప్పుడు కూడా మమ్మల్ని ఎస్టీలో చేర్చడం లేదు. అలాగే ప్రభుత్వం వారు మమ్మల్ని ఎస్టీలో చేరుస్తూ మా యొక్క స్థితిగతుల్ని మెరుగుపరచడం కోసం మాకు ఎటువంటి సహాయ సహకారం కూడా అందించడం లేదు.